karimnagar లోని హనుమాన్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో సంఘ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు హనుమాన్ నగర్లోని కమ్యూనిటీ హాల్లో పదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సంక్రాంతి ముగ్గుల పోటీలు జరిగాయి. డాక్టర్ నీలిమ, భాగ్యలక్ష్మి, వంగల శ్రీదేవి, బొడ్ల గీతారాణిలు హాజరై ముగ్గులను పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. ప్రతి ఏటా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని సంఘ ప్రధాన కార్యదర్శి పాత సత్యనారాయణ అన్నారు. సభ్యుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు విజయవంతమవుతున్నాయని గుర్తు చేశారు. ఇందులో మొదటి బహుమతి నాలుగు వేలు, రెండో బహుమతి రెండు వేలు, మూడో బహుమతి వెయ్యి రూపాయలతో పాటు కన్సోలేషన్ బహుమతులను కూడా అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘ అధ్యక్షుడు యాంసాని అశోక్, ప్రధాన కార్యదర్శి పాత సత్యనారాయణ, కోశాధికారి నగునూరి అంజయ్య, సంఘ ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు సిల్వర్ ఐటము ఇప్పటికే ఆనవాయితీగా ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు జడ్జీలను మాత్రం మేము పిలిచిన వాళ్ళను నీలిమ డాక్టరు ఒక ఆమె, తర్వాత భాగ్యలక్ష్మి మేడము, తర్వాత వంగల శ్రీదేవి గారు, తర్వాత మన అది ముడ్ల గీతారాణి గారు. మా ప్రోగ్రాముకు నియర్లీ టూ హండ్రెడ్ మెంబర్స్ వస్తుంటారు. ఈ అందరి సహకారంతో ఏంటంటే మా హనుమాన్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం టోటల్గా సభ్యుల సహకారంతో ఈ ప్రోగ్రాం మేము చేయగలుగుతున్నాము. ఇలాంటి సహకారాలు ఎప్పటికీ మాకు చేయాలని అందరినీ ప్రార్థిస్తున్నాము. అందరూ సహకరిస్తారు. మాకు ఎవరైనా సభ్యులంతా ఒకటే మాకు.